Welcome to D six. This is Professor Vinod Kumar. ఈరోజు ఉచితాలు ఉచితాలు ఉచితాల పేరు మీద మొత్తం భారతదేశం అంతా సర్వనాశనం అయిపోతున్నది. ఉచితాలకు వ్యతిరేకం కాదు, కానీ ఉచితాలు ఎవరికి ఇవ్వాలనేది ఇంపార్టెంట్. వాళ్ళ ఉచితాలు ఎవరికి ఇవ్వాలి? కేవలము ఎవరైతే వికలాంగులుగా ఉన్నవాళ్ళు, ఎవరైతే ముసలి వారుగా ఉన్నవారు, ఎవరికైతే పూర్తి స్థాయిలో కంప్లీట్గా ఇల్లు లేని వాళ్ళు, అలాగే ఎవరికైతే భూమి కంప్లీట్గా లేదో భూమి లేని వాళ్ళకు భూమి ఇవ్వడం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడం, అట్లాగే అస్సలు ఆదరణ లేని ఒంటరి జీవితాలు ఉన్న వాళ్ళకు వాళ్ళకు పెన్షన్స్ ఇవ్వడం, ముసలి వాళ్ళకు ఇవ్వడం, అలాగే వికలాంగులకు ఇవ్వడం, వీటిని మనం స్వాగతిద్దాం ఉచితాలు. కానీ ఇవాళ అందరికీ ఉచితాలు ఇస్తాము, అన్ని అందరికీ మేము ఉచితాలు ఇస్తాము, ఫ్రీ బస్ ఇస్తాము, ఫ్రీ భోజనం ఇస్తాము అందరికీ, లేకపోతే ఫ్రీ ఇల్లు ఇస్తాము అందరికీ, అందరికీ ఇంకా ఏంటి మేము ఫ్రీ కరెంట్ ఇస్తాము, ఫ్రీ నీళ్ళు ఇస్తాము, లేకపోతే ఇంకా ప్రజలకు ఒక్క చూడండి ఇవన్నీ కూడా ఫ్రీ ఫ్రీ ఇస్తా, అన్నీ ఫ్రీ ఇస్తామని చెప్పేసి నాలుగు వందల హామీలు, అలాగే ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాల మీద, కీలకమైన అంశాల మీద ఇవాళ congress పార్టీ ఎన్నో రకాల అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చింది. గతంలో కేసీఆర్ అనేక అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చాడు. చంద్రబాబు నాయుడు అవే అబద్ధాలతోని, ఎన్టీ రామారావు అవే అబద్ధాలతోని, ఇట్లా మొత్తానికి మొత్తంగా ఉచితాల పేరు మీద మొత్తం దేశాన్ని, రాష్ట్రాలను సర్వనాశనం చేస్తూ ఇలా ఏవైతే నిజంగా మీరు ఇవ్వండి, అత్యంత పేదలకు, ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టి కట్టిద్దాం. RPI పార్టీ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే అందరికీ ఉచితాలు కాదు, ఎవరికైతే భూమి లేదు, అస్సలే భూమి లేదో వాళ్ళకి భూమి ఇవ్వడం, అసలు ఇల్లు లేవు, అసలు ఇల్లు లేని స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టడి ఇవ్వడం, అలాగే ఉచితంగా అందరికీ విద్య, విద్య మాత్రం అందరికీ ఉచితంగా అందించడం, ఉచితంగా. ఎందుకంటే విద్య అనేది ఒక పెట్టుబడి. ఏ కుటుంబంలోనైనా సరి అయిన విద్య ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మా కుటుంబాన్ని తీసుకోండి, మా కుటుంబంలో మేము అత్యంత పేదవాళ్ళం. మా ఊర్లో అత్యంత పేదవాళ్ళం అంటే మామూలు పేదవాళ్ళం కాదు, మా ఊర్లో మా అంత పేదరికం లేదు, గజం జాక కూడా గతి లేని వాళ్ళం మేము. మాకు ఒక చదువు తప్ప వేరే ఇంకా వేరే ఆయుధమే లేదు, వేరే ఎసెటే లేదు మాకు. ఒక్క చదువే ఆధారం మా జీవితాలకు. ఈ రోజు వరకు కూడా చాలా మందికి దళితులకు, ఇవాళ అట్టడుగు వర్గాలకు, పేదలకు, బీసీ వర్గాలకు చదివే ఒక ఆయుధంగా ఉన్నది. భూమి లేదు, సంపద లేదు, పరిశ్రమలు లేవు, వాళ్ళకు ఫార్మా రంగం లేదు, సినిమా ఇండస్ట్రీ లేదు, వాళ్ళకు కార్పొరేట్ కాలేజీ లేవు, కార్పొరేట్ స్కూల్ లేవు, కార్పొరేట్ హాస్పిటల్స్ లేవు. ఇవాళ ఒకే ఒక ఆయుధం చదువు, ఫ్రీ ఉచితంగా చదువు నేర్చుకోవడము, దాని ద్వారా ఉపాధి లేదా ఉద్యోగ అవకాశం పొందడం, అదొక్కటే ఆయుధం. ఆ ఆయుధాన్ని ఇవాళ ఆసరా చేసుకునే మా కుటుంబం ఇవాళ ప్రొఫెసర్ అయ్యాను, ప్రపంచ దేశాలు తిరిగాను, అంబేద్కర్ చదువుకున్న కొలంబియా లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కూడా పరిశోధన పత్రాలు, లెక్చర్స్ ఇవ్వడం జరిగింది.
ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అనేక విశ్వవిద్యాలయాల్లో తిరగడం జరిగింది, లెక్చర్స్ చేయడం జరిగింది. పరిశోధన ప్రపంచ వేదికల మీద, ప్రపంచ సదస్సులలో విద్యార్థి నుండి మొదలుకుంటే రెండు వేల ఒకటి నుండి మొదలుకుంటే మొన్నటి వరకు రెండు వేల ఇరవై మూడు వరకు నేను ప్రొఫెసర్ అయి, విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ అయి, డీన్ అయి, హెచ్ఓడి అయి ప్రపంచంలో చాలా ముఖ్యమైన దేశాలు తిరిగి ఇలా ప్రపంచ సదస్సులలో పాల్గొని దర్బాన్ సదస్సు నుండి మొదలుకుంటే న్యూయార్క్ స్టే న్యూయార్క్లో జరిగిన ప్రపంచ సదస్సు, కుల కుల వివక్షతకు వ్యతిరేకంగా జరిగిన ప్రపంచ సదస్సుకు కొలంబియా విశ్వవిద్యాలయంలో హాజరు హాజరు కావడం జరిగింది. అంటే ఇంత అవకాశాలు రావడానికి చదువు ఒక్కటే మాకు మార్గమైంది. మా కుటుంబంలో ఇలా మా తమ్ముని కొడుకు గ్రూప్ వన్ ఆఫీసర్ కావడానికి కారణమైంది. మా ఇంట్లో దాదాపుగా చాలా మందికి ఉద్యోగాలు రావడానికి కారణమైంది, లాయర్లు కావడానికి కారణమైంది, ప్రొఫెసర్ కావడానికి, ఫ్యాకల్టీ కావడానికి, నా బిడ్డ పెద్ద బిడ్డ ఫ్యాకల్టీ కావడానికి కారణమైంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే మా కుటుంబం ఒక విద్యా విప్లవానికి నాంది పలికిందని చెప్పుకోవచ్చు. అంతంత పేదరికంలో ఉన్న మా కుటుంబం. ఇలా మా కుటుంబమే కాదు, ప్రప భారతదేశంలో చాలా కుటుంబాలలో ఈ రకమైన విప్లవం వచ్చింది. విద్యా విప్లవం ద్వారా కుటుంబం మార్పు వచ్చింది. ఆ కుటుంబం ద్వారా ఇవాళ అనేక గుర్తింపు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా తిరిగిన చరిత్ర, అనేక డిగ్రీలు సాధించిన చరిత్ర, గొప్ప మార్పులు సాధించిన చరిత్ర ఇవాళ చాలా దళిత కుటుంబాలలో ఇవాళ జరిగిందనడానికి అనేక ఉదాహరణలు చెప్పుకోవచ్చు మనం. ఇలా మా కుటుంబమే కాకుండా ఇవాళ అనేక కుటుంబాలు బాగుపడే అనే విషయం మరోసారి మీకు గుర్తు చేస్తూ, వేలాది లక్షలాది కుటుంబాలు ఇవాళ ఉద్యోగాలుగా, లాయర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా అనేక ఉద్యోగాలలో ఇవాళ స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరూ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన విద్యాదానం వల్ల, ఆయన ఇచ్చిన రిజర్వేషన్ పుణ్యానం ఇవాళ ఈ రకంగా ఈ స్థాయికి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. సో ఇవాళ మనకి ఉచిత విద్య, ఉచిత నాణ్యమైన విద్య, ప్రపంచంతో పోటీపడే విద్య, స్కిల్ విద్య మనకు రావాల్సిన అవసరం ఉంది. స్కిల్ విశ్వవిద్యాలయం పేరు అంబేద్కర్ పేరు పెట్టాల్సిన అవసరం ఉంది. నేను ఎప్పుడో ప్రతిపాదించాను రెండు వేల పన్నెండులోనే అంబేద్కర్ పేరుతో స్కిల్ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలి తెలంగాణలో అని. రెండు వేల తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా ఈ ప్రతిపాదన నేను కొనసాగించాను. అయితే ఇవాళ ఉచిత నాణ్యమైన విద్య, ప్రపంచంతో పోటీపడే విద్యను అందించాల్సిన అవసరం ఉంది ప్రతి కుటుంబానికి. అది అగ్రవర్ణ పేద కుటుంబం అయినా సరే, అలాగే బీసీ కుటుంబం అయినా సరే, ఎస్సీ ఎస్టీ కుటుంబం అయినా సరే, మైనార్టీ కుటుంబం అయినా, ఇవాళ మహిళలైనా, పేద వర్గాలందరికీ ఈ విద్య కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఉచిత ఇవాళ వైద్యం కూడా ఫ్రీగా అన్ని వర్గాలకు, పేద వర్గాలకు, అందరు పేద వర్గాలకు ఉచిత నాణ్యమైన వైద్యము, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకొని, వాళ్ళ జీవితాలను కాపాడుకొని, కుటుంబాలను రక్షించుకునే విధంగా ఇవాళ ఫలితంగా ఆ కుటుంబాలు బాగుపడే విధంగా ఉచిత నాణ్యమైన వైద్యాన్ని కూడా ఇలా పొందే అవకాశం ఉంది. అంతేకాకుండా ఉచిత న్యాయం కూడా కావాలి. ఎందుకంటే ఇవాళ ఒక్కొక్క లాయర్ దగ్గరికి హైకోర్టుకు పోతే లక్షల రూపాయలు కావాలి, సుప్రీంకోర్టుకు పోతే ఆ లక్షలు కాస్త కోట్లు కావాలి. ఇవాళ గంటకు ఐదు లక్షలు తీసుకున్న చరిత్ర కూడా హైకోర్టులో ఉన్నాయి, పది లక్షలు తీసుకున్న చరిత్ర ఇవాళ ఉన్నది హైకోర్టులలో. మరి ఆ స్థాయిలో ఎవరు పెట్టగలుగుతారు పేదలు, మధ్యతరగతి వాళ్ళు?
కాబట్టి సుప్రీంకోర్టులో కోట్ల రూపాయలు పెట్టిన చరిత్ర గంట కూడా ఉన్నది. సో కాబట్టి ఇవాళ ఇంత దుర్ ఇంత దుర్మార్గంగా న్యాయాన్ని అమ్ముకుంటున్న ఈ రోజుల్లో న్యాయం కూడా ఉచితంగా రావాలి. ఉచిత ఉచిత న్యాయమైన న్యాయము సుప్రీంకోర్టును మొదలుకుంటే మున్సిపల్ కోర్టు వరకు కూడా అది అందించబడాలి ప్రతి బాధితుడికి, ప్రతి పేదవాడికి, పేద కుటుంబానికి. సో ఈ మూడే ముఖ్యమైన అంశాలలో మేము మిమ్మల్ని ఉచితాలను ఇవ్వమని చెప్పి అంటున్నాం. ముఖ్యంగా ఉచిత నాణ్యమైన విద్య, ఉచిత నాణ్యమైన వైద్యము, ఉచిత నాణ్యమైన న్యాయం, ఇవే ఇవి మూడు అత్యంత కీలకము. ఇక భూమి అస్స అస్సలు భూమి లేని వాళ్ళకు భూమి ఇవ్వడం, ప్రభుత్వ భూమి పంచడం, అసలు ఇల్లు లేని వాళ్ళకు ప్రభుత్వం ఇల్లు కట్టియడం, ఇవి కూడా అవకాశం కల్పించాలి. అలాగే ఉపాధి లేదా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ప్రతి కుటుంబానికి. ఇది కూడా ఏదో ఉపాధి లేదా ఉద్యోగం, ఏదో ఒకటి అవకాశం. ఉద్యోగం ఉన్న వాళ్ళకు ఉపాధి, ఉద్యోగం లేని వాళ్ళకు ఉపాధి, ఉద్యోగం ఉన్న వాళ్ళకు అవసరం లేదు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకోవాలి ప్రభుత్వాలు. ఇంతకంటే ఎక్కువ ఉచితాలు ఇవ్వాల్సిన అవసరం, ఉచిత కరెంట్లు కానీ, ఉచిత లేదా నీళ్లు కానీ, ఉచిత బస్సులు కానీ, ఉచితంగా ఇక మిగతా ఏవి అక్కర్లేదు ప్రజలకి. అప్పుడు వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. మార్కెట్లో ఏ వస్తువు అయితే వంద రూపాయల కిలో అయిన బియ్యం కొనుక్కునే స్థాయిని తీసుకురావాలి తప్ప ఉచితంగా కిలో బియ్యం ఇస్తాం, నీకు ఉచితంగా గ్యాస్ ఇస్తాం, లేదా ఉచితంగా నీకు పెట్రోల్ ఇస్తాం, ఉచితంగా నీళ్ళు ఇస్తాం, ఉచితంగా కరెంట్ ఇస్తాం, ఇట్లా పనికి రాని చెత్త వాగ్దానాలను ఇచ్చి వాళ్ళ సొత్తు సర్వనాశనం చేసేసి ఎవడ ఇంట్లోకి వెళ్ళి ఇయ్యరు. అది కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఇయ్యడు, లేకపోతే అది ఇవాళ congress ఇంట్లోకి వెళ్ళి ఇయ్యడు, రాహుల్ గాంధీ ఇంట్లోకి వెళ్ళి ఇయ్యడు, లేకపోతే ఇవాళ రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఇయ్యడు, లేకపోతే రామచంద్రరావు లేదా మోడీ ఇంట్లోకి వెళ్ళి ఎవడు ఇయ్యడు. ఇవాళ ఇట్లాంటి ఉచితాలు పేరు మీద ఇలా చాలా అప్పులు చేసేసి ప్రభుత్వాలు ఇవాళ మొత్తం కుప్ప చేసి పడింది. నిజంగా ఎవరికైతే ఉచితాలు అందాలో వాళ్ళకి ఇవ్వకుండా, వైద్యం అందకుండా, విద్య అందకుండా, ఉపాధి ఉద్యోగ అవకాశాలు అందకుండా వాళ్ళ రోడ్ల పాలు చేసేసి, వాళ్ళ స్ట్రైక్ల పాలు చేసేసి, వాళ్ళని ఇబ్బంది పాలు చేసుకుంటా, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా, ఉపాధి కల్పించకుండా ఇవాళ దుర్మార్గంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను, అగ్రవర్ణ పేదలను అన్యాయం చేసిన చరిత్ర ఈ congress, bjp, ఈ బీఆర్ఎస్ పార్టీలది తెలంగాణలో. సో కాబట్టి RPI పార్టీ వీటిని ఖండిస్తుంది. ఉచితాలను అవసరం మేరకే ఉచితాలు, అది కూడా అవసరమైన అర్హులైన వాళ్ళకే ఉచితాలు, పేదలకు మాత్రమే, అత్యంత పేదలకు మాత్రమే ఉచితాలు ఇవ్వాలి. అది కూడా కొన్ని విషయాలు మాత్రమే ఇవ్వాలి. ఆ అంశ ఆ అంశంలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు కూడా ఇటీవలి కాలంలో చాలా స్పష్టంగా చెప్పింది, ఈ ఉచితాలు ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు సోమరిపోతులు, ఈ కోట్లు సంపాదించారు ధరణి పేరు మీద అయ్యా కొడుకులు ఆ బిడ్డ కలిసి, ఈ రాహుల్ గాంధీ కుటుంబం మొత్తం ఈ దేశాన్ని అరవై డెబ్బై ఏళ్ళు పరిపాలించి మొత్తం సర్వనాశనం చేసుకుంటున్నది ఈ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, వీళ్ళ పాలకులు, రెడ్డి మొత్తం రెడ్డి రాజ్యం అంతా కూడా.
అట్లాగే ఇవాళ మోడీ వచ్చి కూడా అదాని అంబానీలను బాగు చేసిండు తప్ప పేదలను బాగు చేసిన చరిత్ర మోడీది లేదు. సో కాబట్టి వీళ్ళంతా కూడా ఉచితాల పేరు మీద ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్న వాళ్ళుగా మనం చూడాలి. అదాని అంబానీలతో పాటు వీళ్ళని, దుర్మార్గులను ఎండగట్టాలి. ఇవాళ ఎవరికి దోచిపెడుతున్నారు వీళ్ళంతా? ఈ గనులను, ఈ సంపదను, ఈ భూమిని, ఈ మొత్తం ఈ పరిశ్రమలని ఇవన్నీ కూడా జాతీయం చేయాల్సిన అవసరం ఉందని అంబేద్కర్ చెప్పాడు. దాన్ని సామ్యవాద సోషలిజం అన్నాడు అంబేద్కర్. అంబేద్కర్ కేవలం మూడే మూడు ఉచితాలు కావాలన్నాడు: ఉచిత వైద్యము, ఉచిత విద్య, ఉచిత న్యాయం. సో ఈ మూడు తప్ప ఇంకా ఏం అవసరం లేదని చెప్పాడు అంబేద్కర్. ఆయన స్ఫూర్తితో RPI పార్టీ పనిచేస్తుంది. రేపు రానున్న రోజుల్లో అంబేద్కర్ రాజ్యాన్ని స్థాపించడానికి ఈ ఉచితాలు, పనికిరాని ఉచితాలను పక్కన పెట్టి ఇవాళ సమాజానికి మేలైన ఉచితాలు, అవసరమైన వాటిని తీసుకొస్తుంది RPI పార్టీని హామీ ఇస్తూ ఈ విషయంలో మీరు కూడా మీ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై భీమ్, జై పూలే, జై పెరియార్.